ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమదాంధ్ర మహాభారతం కవిత్రయ విరచితం, కృతకర్త తిక్కన సోమయాజి. అమృతవర్షణ ధారావాహిక నాలుగు వందల పద్నాలుగవ రోజు తత్వదర్శిని కార్యక్రమానికి ఆధ్యాత్మిక ప్రవాచకులు మీ దీకొండ చంద్రమౌళి. స్వర్గారోహణ పర్వమునకు ఆహ్వానం రసజ్ఞులను ఆహ్వానిస్తూ, అయ్యా నేటి వరకు మనం ధర్మరాజు అంతటి వాడు దేహాన్ని వీడకుండా స్వర్గం చేరుకొని ఎకాఎకిని దుర్యోధనుడిని దర్శించాడు. ఆ స్వర్గంలో ఆశ్చర్యపోడు, ఇదేంటి, ఇతను కలిపురుషుడు కదా, పద్దెనిమిది లక్షల సైన్యం నాశనం అవటానికి మూల కారణం ఇతనే కదా, ఏ దుర్మార్గుడు ఈ స్వర్గంలో ఎలా ఉన్నాడు అని అడిగాడు. ఏమయ్యా, ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నీకు స్వపరభేదాలు ఉండకూడదు కదా అంటున్నాడు నారదుడు. సరే, నన్ను మా వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళండి అయ్యా, మా సోదరుల దగ్గరికి, వాళ్ళని నేను చూడాలి అన్నాడు. అంతవరకు చెప్పుకున్నాం. నేడు విషయాన్ని ప్రవేశానికి ముందుగా స్వీయ రచన ఆనవాయితీగా ఓ చిన్న నుతి. కపటమే స్వార్థమైన పతనము కర్మఫలమే శూర్పణఖంబవు అపరాధ ఆచరణల జనస్థానముల నాశిని కార్యై వగచు నిప్పక్షరంబౌ శాంతి శొభగులు రాజకీయ బొంకాటల చేజిక్కి తప్పదు కురుక్షేత్రము ద్వంద్వ విదూర సాధనా దేహమిదియే. అంతటి ధర్మరాజుకే తప్పలేదు, ఇక మనమెంత. కానీ చెప్పక తప్పదు కదా. కపటం స్వార్థమైతే పతనం తప్పదండి. శూర్పణఖలు అవుతారు. జనస్థానం పద్నాలుగు వేల మంది రాక్షసులు నాశనం అయిపోయారు. రావణుడు రావణుడు నాశనం అయిపోయాడు. ఇక్కడ దుర్యోధనుడి వలన పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యం నాశనం అయిపోయింది. కాబట్టి అపరాధ ఆచరణలు ఇవన్నీ కూడా నిప్పచ్చరం పోతాయి. శాంతి ఉండదు, సొబకు ఉండదు. బెంగాల్ ఎలా కాలిపోతుంది మనకు తెలుస్తూనే ఉంది కదా. అంతా అబద్ధాలు, రాజకీయ బొంకట్లు. ఎందుకు పాలనా వ్యవస్థ? అందుకనే రాజ్యాంతే రాజ్యాంతం నరకం ధ్రువం. రాజు పాపం ప్రజలది, ప్రజల పాపం రాజుది. ధర్మరాజు అంతటి వాడు అడుతున్నాడు నరకాన్ని దర్శించడానికి, ఇంకా మనం ఎంత? అందుకు చెప్పాల్సి వస్తుంది ఇది తప్పదు కురుక్షేత్రము కదా. ఎందుకు ద్వంద్వ విదూర సాధన ఈ దేహం, కానీ మనం వదిలిపెట్టాం. మనం దీన్ని వివరించాలంటే ఇంకో గంట పడుతుంది. విషయాన్ని ప్రవేశం చేద్దాం. ద్వామిమౌ పురుషౌ లోకే సూర్యమండల భేదినౌ పరివాడ్యోగ యుక్తశ్చ రణే చాభిముఖే హతః. ఏమయ్యా ధర్మరాజా, వినవయ్యా, సూర్యమండలాన్ని భేదించుకుని ఊర్ధ్వలోకములకు ప్రవేశించే అర్హత ఇద్దరికే ఉన్నది. ఎవరా ఇద్దరు ఈ సృష్టిలో? ఒకటి, యోగ మార్గంలో దేహాన్ని వదిలి సన్యాసి, సన్నాసి కాదండి, హిందువులు బొందుగాళ్ళు వీళ్ళు గారండి, ఓటు బ్యాంక్ రాజకీయం కాదు. దేహాన్ని వదిలేస్తే సన్యాసి, యుద్ధంలో వీరమరణం పొందినటువంటి మహావీరుడు. ఒకటి సన్యాసి, సంన్యాసము చక్కగా తీసి ఆవల పెట్టగలగటం ఏంటి ఏంటి అరిషడ్ వర్గాల్ని. రెండవది వీరమరణం. దుర్యోధనుడు సంపరిత సంపరిత్యక్తతనుడు అంటే దేహాన్ని వదిలాడు కదా, అది ఎక్కడ? వీరమరణం రణరంగంలో. కాబట్టి స్వర్గభోగ అర్హత ఉన్నదా లేదా అంటే ఉన్నది కదా. కాబట్టి నీ ఆలోచన సరిగా లేదయ్యా. దేహాన్ని వదిలాడు, ఆ అర్హత సంపాదించుకున్నాడు రణభూమిలో, ఇక్కడికి వచ్చాడు. సమత్వం యోగ ఉచ్యతే, గీత చెప్తా ఉంది కదా, సమభావన ఉండాలి కదా, ద్వంద్వాలు వీడాలి కదా, వాటిని అతిక్రమించాలి కదా, అలా అతిక్రమించడం యోగం కదా. కాబట్టి ముందుగా దేహాన్ని అంటిపెట్టుకున్న కారణం చేత హే ధర్మరాజా, నీలో ఈ ద్వంద్వాలు ఇంకా ఉన్నాయి, వాటిని వదలవయ్యా అన్నాడు నారదుడు. దీనినే సామాజికంగా ఎవరికి వారు మనం విశ్లేషించుకోవాలి. మనం ఎక్కడున్నాం? పతనావస్థలో ఉన్నామా, ఉద్ధరించుకునేలా ఉన్నామా అన్వయించుకోవాలి. అభిజాత్యాలు మనకు దర్శనమిస్తాయి. ద్వంద్వాల తీరు అంటే పైకొకటి లోపలికొకటి తమలో దర్శించగలిగితే నేను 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 ఈ నేనుతోనే పతనం అవుతున్నాడు. మళ్ళీ ఆ తప్పులు చేయడు. ఒకసారి ఒక్కసారి ఆలోచించండి. మానవ జన్మ పూర్వజన్మ సుకృతంగా వచ్చింది. ఏ పురుగు జన్మ వచ్చే పనులు చేస్తే అవసరమా? ఆలోచించుకోండి ఎవరికి వాళ్ళు. ఆ తప్పులు చేయకూడదు కదా. అది ఈ జన్మ లభించడమే దుర్లభం కదా. కాబట్టి మనస్సును చంపేసి బ్రతికేది బ్రతుకా ఆలోచించాలి. మన మనస్సును అంతరాత్మనం చంపేసి బ్రతికేది అది బ్రతికేనా? మనస్స మనస్సాక్షితో జీవించగలిగేది కదా జీవనం అంటే. ఆలోచించాలి సీతారాం. మానవ జన్మ దుర్లభం అండి. మళ్ళీ మళ్ళీ మనిషిగా పుట్టాలంటే ధర్మ జీవనమే దిక్కు, మరొకటి ఏది కాదు. సంపాదించే ధనకనక వస్తువాహన భోగభాగ్యాలు, అధికారాలు, లాలసత్వం ఇవేమి నేను చాలా గొప్పగా మాట్లాడుతున్నాను అనుకోవటం, ట్రబుల్ షూటర్ అని పేరు పెట్టి పిలిపించుకోగలగటం అంటే ఎంత కుళ్ళు బుద్ధి ఉంటే అంత గొప్ప. న్యాయంగానైతే వ్యక్తుల పేర్లు కూడా చెప్పాల్సి వస్తుంది కొంత, కానీ అది ధర్మ విదూర విరుద్ధం కనుక నేను చెప్పట్లేదు. ఈ విధంగా నారదుడు చెప్పాడు. అంటే ఇచ్చట ఏం తెలుస్తుంది మనకి? అనుభవించిన క్లేశాలన్నీ ఇచ్చట పరిగణించరాదు. సుఖాలు కానీ దుఃఖాలు కానీ నష్టాలు కానీ అవన్నీ మర్చిపోవలసిందే. ఎక్కడ స్వర్గంలో అన్నాడు నారదుడు. అయ్యా నాకు త-, నా తమ్ముళ్ళను చూపించు చాలు అన్నాడు ధర్మరాజు. ఆ తర్వాత ఋషులతో, అయ్యా మా తల్లి కుంతి కర్ణుని యొక్క జన్మ వృత్తాంతం అంతా కూడా నాకు చెప్పింది అయ్యా. అతను మాకు అన్నగారిని తెలియక మేము అతన్ని విరోధించే రణంలో నిగ్రహించడం జరిగింది. ఆయన గారిని కూడా చూడాలి, అది నేను నా మనసు తపించిపోతుంది అన్నాడు ధర్మరాజు. అలాగే ద్రుపదుడు, విరటుడు, ద్రుపద తనయుడు, యుధామన్యుడు, శంఖుడు, అర్జునుడు, కవలలు, భీముడు, వీళ్ళందరినీ చూడాలి, దయతో నాకు చూపించండి ఒక్కసారి అని వేడుకున్నాడు ధర్మరాజు. అంత దేవమునులు అలాగే చూస్తామయ్యా, నీ కోరిక తీర్చమను కదా ఇంద్రుడు మమ్ము నీతో పంపించింది, రా చూద్దువు కానీ నిన్ను మాకు అప్పగించింది అందుకే. ఆపై దేవదూతను పిలిచారు వాళ్ళు. ఈయనను భీమార్జునుల వద్దకు కొనిపోమన్నారు. చూడండి, ప్రారబ్ధ కర్మలు ఎంతటి వాడినైనా వదిలిపెట్టవు. ఇక మనమెంత, ఇక్కడ ఏం జరగబోతుందో చూడండి. రండి అన్నారు ఆ దూతలు. ఆయన ముందు ఆ వెనక ఈయన సాక్కుంటూ వెళ్ళిపోయారు ముందుకి. వెళితే వెంట్రుకలు, ఎముకలు, దోమలు, ఈగలు, చీకటి, క్రిమి కీటకాదులతో, రక్త మాంసాల దుర్గంధంతో, ప్రోవులు ప్రోవులు రాసులతో, శవాలు, భయంకరమైనటువంటి దుర్వాసన. అంతేనా, భయంకరంగా ములుకులు, ఏంటవి, కాకులు పొడుస్తున్నాయి, అరుస్తున్నాయి. ఆ దారి అంత భయానకంగా ఉన్నది. ధర్మరాజు, యమధర్మరాజు అంశ, ఆయనకు కూడా తప్పలేదు. ఇక మనం ఎక్కడా, మన అర్హత ఎక్కడా, మన భాగ్యం ఎక్కడా, మన నడక ఏ తీరుగున్నది ఆలోచించుకోవాలి. ఓ మనిషి వినండి భారతం. ఆ దారిలో బ్లూటిక్కులు ఇచ్చి మాయం చేయకండి. ఆ దారిలో మరగ కాచిన నూనెలా తెర్లుతున్నటువంటి వేడి నీరు, ఇనుప ముళ్ళు, కత్తుల వంటి ఆకులు గల అడవి, వైతరణి నది అది. పాపకర్మలను అనుభవించేవారు యమ యాతనలు అందుట్లోనే పొందుతారు. మనం రావలసిన చోటు ఇదియే అన్నాడు దేవదూత చూపించి. ఆ యాతనలు అనుభవిస్తున్నటువంటి వారు, అయ్యా నీ దేహము యొక్క పరిమళం మా ప్రాభవం, ఆ పరిమళం యొక్క ప్రాభవం సోకి మా పాపాలు పటాపంచలైతా ఉన్నాయ్యా, ఎంతో అంతో సుఖంగా ఉన్నది, నువ్వు ఇక్కడే నిలబడు కాసేపు అని ప్రార్థిస్తూ ఉన్నారు వాళ్ళు. ఆ వాళ్ళకి ఈయనెవరో అర్థం కావట్లే. ఏమంటున్నారండి వాళ్ళు? హే భవ్యజనన నీ గాత్రము దివ్య సారబంబు, నీ గాత్రము దివ్య సారభంబు బెరసిన గాడ్పు మా పైంకరంబు హృదయమై వీచుటయు దుఃఖమెల్లబాసే భూరి సౌఖ్యమునందుచున్నారము మేము. ఆ నరకంలో కూడా ధర్మరాజు యొక్క మాటలు విని ఆయన ఒంటి మీద నుంచి వచ్చేటువంటి గాలి వల్ల వాళ్ళ సుఖాన్ని పొందారు, ఉపశమనం పొందారు. అయ్యా, నీ దేహం యొక్క పరిమళం, ఆ యొక్క ప్రాభవం సోకి మా పాపాలన్నీ కూడా పటాపంచలు అవుతా ఉన్నాయ్యా, మాకు సుఖం ప్రసాదించిందయ్యా, నువ్వు ఇక్కడే ఉండయ్యా అని వాళ్ళు వేడుకుంటూ ఉన్నారు. మేం ఊపిరి పీల్చుకుంటూ ఉన్నాం. అంతవరకు వాళ్ళు ఎటువంటి నికృష్టమైనటువంటి యాతనలు అనుభవించారో, ఓ మనిషి వినో భారతం, నిన్ను నువ్వు సంస్కరించుకో అని వేడుతా ఉన్నారు వారు. అంత ధర్మరాజు అంటాడు, నాయనలారా మీరు ఎవరండి అని అడిగాడు. చూడండి హతవిధి, నేను కర్ణుడను, నేను భీముడను, అర్జునుడను, నకులుడను, సహదేవుడను, ద్రౌపది సుతులం. వాళ్ళంతా అక్కడ అనుభవిస్తూ ఉన్నారు, వాళ్ళు చెప్తా ఉన్నారు. ఆశ్చర్యం. ధర్మరాజు కృంగిపోయాడు. ఓరి భగవంతుడా, వీరు ఏం పాపాలు చేశారయ్యా, ఇలా శిక్ష వేశావు. ఇంద్రాది దేవతలు న్యాయాన్ని వదిలారా? ఇలా వీరిని శిక్షించే ధర్మమే అంతేనా? ఉద్వేగానికి లోనయ్యాడు అంతటి ధర్మరాజు. ధర్మనందనుండు చిత్తమున ఉద్వేగమావకిల్లంగా దైవమకట ఇట్లు చేసినే కీడేమి చేసి రొకో వీరలు ఇన్ని నరకమునకు మేగదేరవలసిన ఎట్టిది. వాసవాద్యమరులు నీచులు ఓ వీరిని విచారమించుకయును లేక ఇట్టి కష్టపుటిడు ఇట్టి కష్టపుటిడు మలం పెట్టిదే ధర్మమా తెరంగు ధర్మమా తెరంగు మాలితే నీవు, ధర్మమా తెరంగు మాలితే నీవు. సజ్జన మాన్యులు అలఘు సత్యపరులు దయాఢ్యులు నిత్యదానరతులు బహుదక్షిణాంచిత క్రతు విధాన పాపాత్ముల నర్హపు బాటువడిరి.
అయ్యా, వ్యాకుల చిత్తుడయ్యాడు ధర్మరాజు. దేవుడా, ఇలా చేశావా? వీరు నరకానికి రావటానికి తగిన ఏం పాపాలు చేశారయ్యా? ఇంద్రాది దేవతలు కూడా నీచులయ్యారా? లేకపోతే వీరిని ఇలా అనాలోచితంగా క్రూరంగా కష్టాలు పాలు చేస్తారా? ఓ ధర్మమా, నీవు న్యాయం వదిలేశావా? మంచివారిచే గౌరవింపదగినటువంటి గొప్ప సత్యనిష్ట కలిగినటువంటి వారు కదా వీరు. దయ, సత్యం, దానం, శీలం, గొప్ప యాగాలు ఆచరించారు కదా, పవిత్రులు కదా. వీరా ఈ కష్టముల పాలవుట? ఆలోచించాలి సీతారాం. తిరుపతి ఎంకన్నా హుండీ దోచటం కాదు, ద్వంద్వంగా మాట్లాడటం కాదు, నీతి బాహ్యమైన జీవన విధానం అంతకంటే కాదు. ఏ ఒక్కరికి మెలికినటువంటి దుర్యోధనుడు అలా స్వర్గంలో పాలిస్తూ ఉంటే వీరిలా కష్టాలు పాలవుతారా? యద్భావం తద్భవతి దర్శనమిస్తుంది, దర్శించండి. ఇంద్రునిపై కోపం వచ్చేసింది ధర్మరాజు. ఆ దేవదూతతో, పూజ్యుడా, నీవిక మరలిపోవచ్చు, నా తమ్ములు ఇలా దుఃఖపీడనలో ఉండగా నేను కూడా ఇక్కడే ఉండిపోతాను. ఆ దూత వెళ్ళి ఇంద్రుణ్ణి చేరి ఆ ఉన్నది ఉన్నట్లుగా చెప్పేశాడు. ఇంద్రుడు, దూత, ఋషులు కట్టకట్టుకొని వచ్చారు ధర్మరాజు వద్దకు. సమర్థుడు కదా, మనం ఎక్కడున్నాం ఆలోచించాలి సీతారాం. అంత యమధర్మరాజు స్వయంగా వచ్చి ఆ నరకయాతనలు ఆగిపోయాయి. దుర్గంధం, ఎముకలు, కుళ్ళు, వాసన, మాంసాదులు అన్నీ మాయమైపోయాయి. అడవి అక్కడ ఆ వైతరణి ఏమీ లేవు. సువాసనలు, చల్లదనం, అమృతం లాంటి వాయువులు వీచసాగింది. ఆశ్చర్యం కదా. వసురద్రాదిత్య గంధర్వ గరుడ భుజగ వ్రతము వైభవం బుల్లసనం బొందగా సిద్ధుల్ మనమున ముదముల్ అల్పవింపగా సాధ్యుల్ హసిత స్వాంతంబులెల్ల అలిమి కొనగా నత్యాదర ఉత్కర్షముల్ పాండు సుతోపాంతమునం విడంగొని నిలిచి షోట్కుల్ తదంగంబుగప్పన్. వసు, రుద్ర, ఆదిత్య, గంధర్వ, గరుడ, సర్ప సమూహాలల్లా కూడా వైభవంబులు ప్రకాశించగా సిద్ధ సాధ్యగణంబులు మనంబుల ఉల్లసిల్లా, సిద్ధులకు సాధ్యులకు ఆ మనములకు హాయిగా ఆనందం ఉల్లసిల్లగా ఆదంబులుక ధర్మరాజు చుట్టూ చేరి నిలబడి అతనిని ఆదరంగా దర్శిస్తూ, హే ధర్మరాజా అంటూ ఆయన యొక్క గుణ ప్రభావాలను ముచ్చటించుకుంటూ ఉన్నారు. అంత ఇంద్రుడు అంటాడండి, ధర్మరాజా నాయనా, నీకై దేవగణాలన్నీ కూడా వచ్చాయి నాయన, రా పోదాం, కోపం వదలవయ్యా, నీకు యోగం ప్రాప్తించింది, శాశ్వత బ్రహ్మ ప్ర పదం నీకు ప్రాప్తించిందయ్యా, నీ వికారాలు శమించాయి, నీకు సద్బుద్ధి కలిగింది, నీ గుణ విశేషాల ప్రాబల్యమే ఇది. అంతవరకు ధర్మరాజే పరీక్షింపబడితే, ఓ మనిషి నీవెక్కడా, నేనెక్కడా, మనమెక్కడా? భారతం వినండయ్యా, విని మనల్ని మనం ఉద్ధరించుకుందాం, తరించుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఏత సర్వం శ్రీ సీతారామచంద్ర చరణారవిందార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా శివాజ్ఞగా శ్రీ వెంకటరామనారాయణులకు సమర్పించబడుతున్న ఈ కార్యక్రమాన్ని వినమని మనవి, ఆదరించమని ప్రార్థన. గడప లోపల కులం, గడప దాటితే హిందువులం, ధర్మో రక్షతి రక్షిత. ఆచరణతో ధర్మం రక్షించబడుతుంది, నినాదములతో కాదు. వింటే తెలుస్తుంది భారతం. వినమని మరీ మరీ ప్రార్థన. సీతారాం. శ్రీరామా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన.